టెర్రస్ గార్డెన్. ఈ టెర్రస్ గార్డెన్ అనేది ఇప్పుడు నగరాల్లో ఎక్కువ మంది ఆచరిస్తున్న ఒక చక్కటమైన పద్ధతి. ఇది చిట్ట చివరిగా అందరికీ ప్రాథమిక అవసరంగా మారుతుంది. ఎందుకంటే ఇల్లు చిన్నగా ఉండడంతో పాటు మురికితో కూడిన జీవనశైలి నుంచి స్వచ్ఛమైన ఆహారం తీసుకోవడం కోసం టెర్రస్ గార్డెన్ ముఖ్యమైన మార్గంగా కనిపిస్తోంది. ఈ పద్ధతిని అమలు చేసేవారు వారి ఇళ్ల పైకప్పుల నుంచి పండ్లకు, కూరగాయలకు, పూల మొక్కలకు పర్యావరణానికి హాని కలగని విధంగా ఈ పెంపకం జరుగుతుంది. స్వచ్ఛమైన ఆహారం ఈ టెర్రస్ గార్డెన్ ద్వారా ఇంట్లోనే కూరగాయలు, పండ్లు పండించుకోవడం వల్ల రసాయనాలు ఏమీ లేకుండా పూర్తిగా సేంద్రియ ఆహారం అందుకుంటాం. మార్కెట్లో లభించే కూరగాయలతో పోలిస్తే ఇవి ఎంతో సురక్షితం. అంతేకాదు, ఈ ఇంటి పైకప్పులతో తోట పెంచడం వల్ల పర్యావరణానికి ఎంతో మంచిదైంది. వాటి ద్వారా ఆక్సిజన్ విడుదలవుతుంది. పెరిగే మొక్కలు వాతావరణంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని తగ్గిస్తాయి. ఈ టెర్రస్ గార్డెన్ ద్వారా వర్షపు నీటిని సులభంగా నిల్వ చేసుకోవచ్చు. మొక్కలకు తగినంత నీటిని అందించి మిగతా నీటిని వృధా కాకుండా నిల్వ చేసుకోవచ్చు. తక్కువ స్థలంలో ఈ తోటకు పెద్ద స్థలం అవసరం లేదు. మన ఇంటి పైకప్పును కేవలం అనువుగా ఉపయోగించుకుంటాం. మొక్కలను చిన్న కుండీల్లో లేదా బ్యాగ్స్లో కానీ పెంచుకోవడం ద్వారా స్థలాన్ని పొదుపు చేసుకోవచ్చు. ఈ టెర్రస్ గార్డెన్కి ఎక్కువ పెట్టుబడి కూడా అవసరం ఉండదు. పాత కుండీలు, గజిబిజి వస్తువులను ఉపయోగించి తక్కువ ఖర్చుతోటే తోటను నిర్వహించుకోవచ్చు. పైగా ఇంటి పనుల మధ్య సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఈ గార్డెన్ మెయింటైన్ చేసుకోవడం చాలా సులభం. ముఖ్యంగా మనం గమనించాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, మొదటిగా మీ పైకప్పు బలంగా ఉండాలి. మొక్కలు పెంచడం కోసం కుండీలు, మట్టి, నీరు మొదలైనవి ఉపయోగించడం ద్వారా కొంత బరువు ఉంటుంది. కాబట్టి మాన్యువల్గానే లేదా ఆర్కిటెక్ట్ ద్వారా కానీ సలహా తీసుకుని ఈ పైకప్పు బలంగా చూసుకోవాలి. రెండోది నీటి డ్రైనేజీ. పైకప్పు తోటలో నీరు నిల్వ ఉండకుండా నీరు ఎక్కడికి పోతుందో జాగ్రత్తగా చూసుకుంటుండాలి. నీటి నిల్వ వల్ల పైకప్పు పాడవకుండా డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలి. మూడోది మట్టిని ఎంచుకోవడం. ఈ టెర్రస్ గార్డెన్లో గడ్డు మట్టిని ఉపయోగించకూడదు. సేంద్రియంగా ఉండే కంపోస్టు, కోకో ఫే ఫీట్ వంటి సాయిల్ మిక్స్ ఉపయోగించడం వల్ల మొక్కలు త్వరగా పెరుగుతాయి. నాలుగోది మొక్కలు ఎంచుకునే పద్ధతి. ఈ టెర్రస్ గార్డెన్ టెర్రస్ గార్డెన్కి అనువైన మొక్కలు ఎంచుకోవాలి. చిన్న మొక్కలు, చక్కని బలాన్ని ఇచ్చే కూరగాయలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవచ్చు. ఆకుకూరలు, టమోటాలు, మిరపకాయలు, దొండకాయలు, బెండకాయలు వంటి కూరగాయలు ఎక్కువ మంది పెంచుతూ ఉంటారు. ఇక ఐదోది పానీయం, ఎరువులు. ఈ మొక్కలకు రోజు నీరు తగినంత మోతాదులో ఇవ్వడం ముఖ్యం. సేంద్రియ ఎరువులను తరచుగా అందించడం ద్వారా మొక్కల వృద్ధికి ఎంతగానో దోహదపడుతుంది. ఇక మనం ఈ టెర్రస్ గార్డెన్ నిర్వహణ ఎలా చేయాలో చూద్దాం.
ముఖ్యంగా సకాలంలో నీరు అందించడం. కొన్ని రకాల మొక్కలకు ప్రతిరోజు నీరు అవసరం, మరికొన్ని రకాల మొక్కలకు కొన్ని రోజులకు ఒకసారి చాలు. కనుక మొక్కల ప్రకారం నీరు ఇవ్వాలి. రెండోది ఎరువులు అవసరం. సేంద్రియ ఎరువులను అంటే పశువు ఎరువు కానీ, కంపోస్ట్ కానీ, వర్మీ కంపోస్ట్ కానీ తరచూ ఇవ్వడం వల్ల ఈ మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే మొక్కలు గాలి, నీటిని బాగా పొందడానికి మంచి జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్నిసార్లు పురుగులు పురుగులు మొక్కలను దెబ్బతీస్తూ ఉంటాయి. అందువల్ల సేంద్రియ ఈ పెస్ట్ కంట్రోల్ సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించి సమస్యను పరిష్కరించుకోవచ్చు. ఆచరణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు తప్పకుండా ఇది పాటించాలి. సీజన్ల ప్రకారం మొక్కలు పెంచుకోవడం, ప్రతి సీజన్కు తగిన మొక్కలు ఎంచుకోవడం మంచి ఫలితాలను ఇస్తుంది. మొక్కల వృద్ధిని తరచూ పరిశీలించడం ద్వారా వాటికి అవసరమైన ద్రావకాలు, ఎరువులు, నీటిని సమయాన్ని అంద అందించవచ్చు. మొక్కల పెరుగుదలకు అవసరమైన కుంపటి, గ్రో బ్యాగ్స్ మరియు ఈ ఫెర్టిలైజర్స్ అందుబాటులో ఉండే స్థానిక వ్యాపారులు లేదా ఆన్లైన్లో సులభంగా అందుబాటులో ఉంటాయి. వాటిని ఉపయోగించుకొని ఈ మొక్కలను జాగ్రత్తగా చూసుకోవచ్చు. ముఖ్యంగా చివరిగా చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈ టెర్రస్ గార్డెన్ కలిగి ఉండడం ఒక చిన్న అడుగైనా సరే దాని ద్వారా మనం పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు, పౌష్టికాహారాన్ని అందుకోవచ్చు. పైకప్పుని ఒక చిన్న తోటగా మార్చుకొని మన ఇంట్లోనే సహజంగా పండించే కూరగాయలు, పూలు అన్నీ తీసుకుంటూనే మన మనసుకు ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని అందించుకోవచ్చు. ఇంకా ఈ టెర్రస్ గార్డెన్ మీద ఎలాంటి మొక్కలు పెంచుకోవచ్చు, ఎలా గ్రాఫ్స్ చేసుకోవచ్చు, ఈ విషయాలన్నీ ఇక్కడ ఒక రైతు అద్భుతంగా చాలా కాలం నుంచి ఈ మొక్కలు పెంచుతూ ఉన్నాడు. ఆయన మాటల్లో విందాం ఈ మొక్కలు ఎలా పెంచాలి, ఈ మొక్కలు పెంచుకునే విధానం గురించి పూర్తిగా ఆయన మాటల్లో విందామా? మరెందుకు ఆలస్యం, let's go.
నమస్కారం అండి, నా పేరు మన్నే పోలేశ్వరరావు, మాది బుడంపాడు గ్రామం, గుంటూరు జిల్లా. నేను టెర్రస్ మీద మొక్కలు గ్రాఫ్ట్ చేస్తానండి రకరకాలుగా, ఇప్పుడు చూపిస్తాను. టెంపుల్ ట్రీకి ప్లుమేరియా అండి, ఫోర్ వెరైటీస్. అలానే డ్రాగన్ ఫ్రూట్ కూడా గ్రాఫ్ట్ చేశానండి, ఎల్లో గ్రాఫ్ట్ చేశాను. అలానే సిట్రస్ ఫ్యామిలీకి సంబంధించిందండి ఇది, రూటేసి. అయితే నారింజ, పంపర్ పనస, టేబుల్ నిమ్మ, గజ నిమ్మ, నిమ్మ కట్టానండి. రూటేసి ఫ్యామిలీ కాబట్టి కరివేపాకు కూడా గ్రాఫ్ట్ చేశాను. అలానే మాల్వేసి ఫ్యామిలీకి సంబంధించింది బెండ గోంగూర ఒకే ఫ్యామిలీ అండి. బెండ గోంగూర గ్రాఫ్ట్ చేశాను, ఎందువల్ల అంటే రూట్ బలంగా ఉంటుందని బెండ గ్రాఫ్ట్ చేశాను. అలానే మిట్టేసి ఫ్యామిలీకి సంబంధించిన నేరేడు జామ, నేరేడు రూట్ బలంగా ఉంటుందని జామ గ్రాఫ్ట్ చేశానండి. మిట్టేసి ఫ్యామిలీకి నేరేడు, జామ, వాటర్ యాపిల్, యూకలిప్టస్, లవంగం ఒకే ఫ్యామిలీ అండి. నేరేడు బలంగా రూట్ ఉంటానా జామ కట్టాను.
గన్నేరు గన్నేరు ఫోర్ వెరైటీస్ అండి ఒకే ప్లాంట్కి. అలానే కాగడ మల్లె, చెంటు మల్లె ఒకే ప్లాంట్ గ్రాఫ్ట్ చేశాను. అలానే ఇఫోబియా టూ కలర్స్ అండి. అలానే ఫాబేజీ సంబంధించిన చిక్కుడికి మెను గ్రాఫ్ట్ చేశానండి. శాస్త్రవేత్తలు అభినందించారు. ఎందువల్లంటే చిక్కుడు పరిమాణం కొద్దిగా సైజు పరంగా ఉంటుంది, మెను గ్రాఫ్ట్ చేస్తే మెను కూడా కొద్దిగా సైజు పరిమాణం పెరిగిద్ది అనే ఐడియాతో చేశానండి. శాస్త్రవేత్తలు అభినందించారు. బాపట్ల విద్యార్థులు కూడా సహకరించారు. అయితే ఐదు వందల సీడ్స్ మొక్కలు వేశానండి. అయితే వర్షాభావం వల్ల దెబ్బతింది. మరలా ఈ సంవత్సరం ప్రయత్నిస్తాను. అలానే గుమ్మడి చెట్టుకి క్యూకంబర్ దోశ గ్రాఫ్ట్ చేశానండి.
గుమ్మడి చెట్టుకి దోస.
తర్వాత పెంటాస్ టూ కలర్స్ అండి. తర్వాత సింప్లెక్స్ అని కొత్త వెరైటీ టూ కలర్స్ అండి. అయితే కొత్తగా కూరగాయలు కూడా గ్రాఫ్ట్ చేశానండి. అడవి వంగకి టమాటా, అడవి వంగకి వంగ. అయితే ఇది సో వాగుడు అండి, సొలానం వర్జీనియము. ఇది కూడా సొలానం వర్జీనియంకి టమాటా గ్రాఫ్ట్ చేశానండి. ఇది ఈ వెరైటీ మనకు అందుబాటులో లేదండి, సొలానం టార్వము. అయితే శాస్త్రవేత్తలు సిఫారు చేశారు. అయితే నాకు కొత్తగా మా ప్రాంతంలో దొరికే అడవి వంగకి గ్రాఫ్ట్ చేశాను, వంగ టమాటా. ఇలా ఉచ్చింత అంటారు, ఉచ్చింత ముళ్ళు వేరే ముళ్ళు ఉంటాయి వీటికి.
అది ఏంటి వంగ?
అయితే ఆనందయ్య గారి కరోనా మందులో యూజ్ చేశారు యూజ్ చేశారండి.
అది
దీనివల్ల మనకి ఆరోగ్యం బాగుంటుంది. మెడిసిన్ ఇది ఉచ్చింత అంటారండి.
ఏ- ఏంటి అది మళ్ళీ ఒకసారి చెప్పండి. ఉచ్చింత.
ఉచ్చింత ఆనందయ్య గారి కరోనా మందులో కూడా యూజ్ చేశారు.
ఓకే.
మెడిసినల్ వాల్యూ ఉంటాయి, దానివల్ల మనకి ఆరోగ్యంగా బాగుంటుంది.
ఆహా.
దీనివల్ల కాయలు తిన్నప్పుడు
అంటే ఫ్రూట్స్ అవి?
ఈ ఉచ్చింత కూడా చిన్న చిన్న కాయలు అంటే దాని నుంచి మెడిసినల్ వాల్యూ దీనికి అందుతాయి.
Okay okay,
దీనివల్ల ఇది ఆరోగ్యంగా ఉంటుంది దీనివల్ల ఈ కాయలు తిన్నప్పుడు మనకి.
very good.
అలా వాగుడు కూడా అలానే అండి. వాగుడు కూడా గ్రాఫ్ట్ చేశాను. వాగుడు కూడా ఆనందయ్య గారి కరోనా మందులు యూజ్ చేశారు.
Okay
దానివల్ల మెడిసినల్ వాల్యూ ఉంటాయన్నా ఈ దీనికి కూడా వంకకే ఆరోగ్యంగా ఉంటాయి ఈ కాయలు తిన్నప్పుడు.
okay.
ఇలా అన్నీ గ్రాఫ్ట్ చేశానండి. ఈ వంగకి టమాటా, ఇలా ఉచ్చింత కూడా గ్రాఫ్ట్ చేశాను. తర్వాత తోటకూర కూడా గ్రాఫ్ట్ చేశానండి. ఫ్లవర్స్ అమరాంతేసి ఫ్యామిలీ కాబట్టి అమరాంతేసి ఫ్యామిలీకి సంబంధించిన గ్రాఫ్ట్ చేశానండి.
తోటకూరకి ఫ్లవర్స్.
ఫ్లవర్స్ అమరాంతేసి ఫ్యామిలీ, ఒకే ఫ్యామిలీ.
ఓకే.
అలానే మా పొలంలో ఉండే మొక్కలు కూడా గ్రాఫ్ట్ చేశానండి. Amaranthaceae family, Solanaceae family, Solanaceae ఫ్యామిలీకి టమాటా గ్రాఫ్ట్ చేశానండి. అలానే ఉత్తరేణికి కూడా కాక్స్ కామ్ కట్టానండి.
అలానే తోటకూర, పిచ్చి తోటకూర ఇలాగా వీడ్స్కి కూడా ప్లాంట్స్ ఫ్లవర్స్ గ్రాఫ్ట్ చేస్తున్నానండి. అలానే మందారం కూడా టూ కలర్స్ అండి. ఒకే ప్లాంట్కి టూ కలర్స్ అలా త్రీ కలర్స్ అలా గ్రాఫ్ట్ చేశాను. గులాబీ కూడా టూ కలర్స్ అండి. హిడేనియం కూడా టూ కలర్స్ అండి గ్రాఫ్ట్ చేశాను. తర్వాత మామిడి కూడా గ్రాఫ్ట్ చేస్తున్నాను అండి. పునాస గ్రాఫ్ట్ చేశానండి బంగినపల్లికి.
ఓకే. ఇది బంగినపల్లా?
బంగినపల్లి.
ఓకే.
తర్వాత రేగులు కూడా గ్రాఫ్ట్ చేస్తున్నానండి. తర్వాత మౌస్ రోజు కూడా ఇలా గ్రాఫ్ట్ టూ వెరైటీస్ గ్రాఫ్ట్ చేశాను, టూ కలర్స్. కొత్తగా ఇది కనకాంబరం, సుక్కమల్లి కనకాంబరం గ్రాఫ్ట్ చేశానండి, అకాంతేసి ఫ్యామిలీ. ఇలాగా ఈ సుక్కమల్లి టూ వెరైటీస్ అండి కనకాంబరం. తర్వాత గన్నేరుకి జిల్లేడు కట్టానండి. జిల్లేడు జ్యోతిష్కులు డైరెక్ట్గా మొక్క ఉండకూడదు అంటున్నారు, అందువల్ల నేను గన్నేరుకి గ్రాఫ్ట్ చేశానండి.
హుహు. ఓకే.
అలానే అపోసైన ఫ్యామిలీ అండి, దీనికి బిళ్ళ గన్నేరు గన్నేరు గ్రాఫ్ట్ చేశానండి.
నైస్.
అండి రైతులు తీసుకెళ్తున్నారు. ఇలా ఇక్సోరా కూడా త్రీ కలర్స్ అండి, గన్నేరు కూడా త్రీ కలర్స్ ఉన్నాయి. ఇలా నందివర్ధనం కూడా బిళ్ళ గన్నేరు గ్రాఫ్ట్ చేశాను. ఇలా ఒకే ప్లాంట్లో ఫోర్ వెరైటీస్ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయండి. సన్నజాజి, విరజాజి, కాకడా మల్లె, సెంటు మల్లె, మల్లె ఇలాగా. ఇలా రేగులు కూడా అవన్నీ గ్రాఫ్ట్ చేసినాయండి. ఈ ఈ వెరైటీ యాపిల్ బేరు, దీనికి ముళ్ళు ఉంటాయి. ఇది వెరైటీ మా తోటలో అది.
ఓకే.
ఇలా అన్నీ గ్రాఫ్ట్ చేసినాయండి. ఇంకా two three colours, euphorbia two colours rose graft చేసినాయండి అన్నీ. అయితే ప్రొమోగ్రానైట్ కూడా గ్రాఫ్ట్ చేశానండి, రెడ్ వైట్ కలరు. ఇలా గ్రేప్ కూడా గ్రాఫ్ట్ చేశానండి. ఇది బ్లాక్, ఇది వైట్. బ్లాక్ ఇలా కోన్ వచ్చిందండి, ఇది ఇలా కోన్ వచ్చింది, వైట్ అండి ఇది.
ఓకే.
ఇలా ఇలా సన్నజాజి, విరజాజి, కాగడా మళ్ళీ ఇలా ఫోర్ వెరైటీస్ గ్రాఫ్ట్ చేస్తానండి. అందరూ మొక్కలు తీసుకెళ్తున్నారు.
రోజు కూడా గ్రాఫ్ట్ చేసినాయండి. రోజు కూడా ఒకే ప్లాంట్కి త్రీ కలర్స్ అలా గ్రాఫ్ట్ చేసినాయి. గ్రే రేగులు కూడా గ్రాఫ్ట్ చేసినాయండి. ఇది ముళ్ళు ఉండవు వెరైటీ మా తోటలోది. ఇదేమో యాపిల్ బేరు, ముళ్ళు ఉండవు దీనికి. ఇలా టెంపుల్ ట్రీకి ప్లూమేరియా ఇలా గ్రాఫ్ట్ చేస్తానండి. తర్వాత సపోటా కూడా గ్రాఫ్ట్ చేశాను, టూ వెరైటీస్ గ్రాఫ్ట్ చేశాను. గన్నేరు కూడా టూ కలర్స్ అలా గ్రాఫ్ట్ చేసినాయండి. తర్వాత ముసుండాకి వేరే వెరైటీ గ్రాఫ్ట్ చేశానండి. ఇంకా నందివర్ధనం కూడా బిళ్ళగన్నేరు గ్రాఫ్ట్ చేశానండి. ఇలాగా ఇంకా లైన్కి ఆల్మండా కూడా టూ వెరైటీస్ అండి. ఇలా సీతాఫలంకి లక్ష్మణ ఫలం గ్రాఫ్ట్ చేశానండి. ఇది కూడా సిట్రస్ ఫ్యామిలీ అండి, ఫోర్ వెరైటీస్ అండి. ఉసిరికి కూడా ఇఫోబియా ఫ్యామిలీ కాబట్టి ఇఫోబియా కట్టానండి ఫ్లవర్స్.
రైట్.
నేను గత ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నానండి. అయితే రేగు తోట ఉండేది మాకు గతంలో. ఆ రేగు తోట వేరే వెరైటీ మార్చాలని ఇలా పుస్తకాలు టీవీలో చూసి గ్రాఫ్టింగ్ నేర్చుకున్నానండి. అలా తోటలోనే ఒక చెట్టుకి నాలుగైదు వెరైటీలు గ్రాఫ్ట్ చేసి పండించాను. అలా కొత్త వంగడాల మీద గ్రాఫ్ట్ చేయాలని ఫ్లవర్స్, ఫ్రూట్స్ ఇలా కూరగాయల మీద కూడా గ్రాఫ్ట్ చేస్తున్నాను తోటలోనే. అయితే టెర్రస్ మీద ఎనిమిది సంవత్సరాల నుంచి గ్రాఫ్ట్ చేస్తున్నాను, అన్ని వెరైటీలు గ్రాఫ్ట్ చేస్తున్నాను. అయితే కొత్తగా చిక్కుడు నుంచి మినుము గ్రాఫ్ట్ చేశానండి. అయితే శాస్త్రవేత్తలు అభినందించారు. ఫాబేసి ఫ్యామిలీ రెండు ఒకే, అయితే చిక్కుడు నుంచి పరిమాణం కొద్దిగా వంగకి మినుంకి వచ్చిందని ఐడియాతో చేశాను. సక్సెస్ అయింది. వర్షాభావ పరిస్థితుల వల్ల తీయలేకపోయాను. బాపట్ల శాస్త్రవేత్తలు, లాంఫామ్ శాస్త్రవేత్తలు అందరూ వచ్చి అభినందిస్తున్నారు. అయితే కొత్తగా అడవి వంగకి టమాటా వంగ గ్రాఫ్ట్ చేశానండి. అయితే శాస్త్రవేత్తలు సిఫారసు చేసిన సోలానం టోర్వం మన దగ్గర లేదు అందుబాటులో. అందువల్ల నేను ఉచ్చింత వాగుడికి గ్రాఫ్ట్ చేశాను. సొలానం వర్జీనియము, సొలానం ట్రైలోబాటం. అయితే బాగుంది. ఆనందయ్య గారి కరోనా మందులో వాగుడను ఉచ్చింత వాడారు. అయితే మెడిసినల్ వాల్యూ ఉంటానా, దానివల్ల మనం వంగ టమాటా తిన్నప్పుడు ఆరోగ్యంగా ఉంటాము. Thank you.